జగనన్న బాజీ మెజార్టీ మెజార్టీ ఓటుతో గెలిపించాలి. దేశం మొత్తం వణికిపోవాలి. సిద్ధం సభకు అయితే వచ్చిందా? మన దేశానికి, మన రాష్ట్రానికి జగనన్న సీఎం కావాలి. మన ప్రజలకు అందుకే సహాయం చేయాలి. బాగా న్యాయం చేసిన వాడు జగనన్న మళ్ళీ గెలవాలి. చాలా భారీ మెజార్టీ ఓటుతో గెలవాలి.
జగన్ సార్కు జై. ఏం సార్, మాకు బాగా రుణమాఫీ చేసినావు, అమ్మఒడి తెచ్చినావు, ఆ, ఈ ఆ?
రుణమాఫీ, చేయూత, వైఎస్ఆర్ చేయూత పథకం.
ఆ, ప- ప- అమ్మ అమ్మఒడి తెచ్చినావు, బాగా పింఛన్లు వస్తున్నాయి అన్నీ. సరే సార్, అంత బంగారు తగ్గి సార్, నీ పుణ్యం అవుతుంది. ఆ, ఆ, ఏ.
జై జగన్,
జై జగన్. అవినాష్ రెడ్డి సార్ నాయకత్వం అవినాష్ రెడ్డి సార్ నాయకత్వం అవినాష్ రెడ్డి సార్ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
దయచేసి పోలీసు వాళ్ళ.